జగన్మోహన్ రెడ్డి గత నెలలో ఏది ఎన్నికల సమయంలో కోడున్న సమయంలో ఈ పెన్షన్లు ఇంటింటికి పంపించేటటువంటి పెన్షన్లు కావాలని ఎన్నికల స్టంట్ కోసం ఆపినందువల్ల దాదాపు యాభై నుంచి ఎనభై మంది వృద్ధులు మరణించినటువంటి పాపం కూడా జగన్మోహన్ రెడ్డి వెంటాడిందనే విషయం కూడా జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే హామీ ఇవ్వటం, హామీ తప్పుకోవటం జగన్మోహన్ రెడ్డికి అలవాటు అయినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఎందుకంటే అనేక హామీలు ఇవ్వటం, ఏ మేనిఫెస్టో నూటికి తొంభై శాతం అమలు చేశానని గొప్పలు చెప్పుకునే జగన్, నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఏ హామీ నువ్వు అమలు చేసావో చర్చకు నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు సిద్ధమా కాదనేది చెప్పాల్సినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈ రోజు ఈ పెంచినటువంటి నాలుగు వేలలోనే దాదాపుగా చంద్రబాబు నాయుడు గారే రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయల పెన్షన్ ని, మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఈ నాలుగు వేల పెన్షన్ పెంచిన తర్వాత కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎంత ఇచ్చారంటే రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు ఆయన చేతుల మీదుగా పెంచారు తప్ప మిగతా అందరు కలిసి పెంచిన కేవలం పదకొండు వందల చిల్లరే. ఎందుకంటే ఈ రోజు పెద్ద ఎత్తున ఈ వృద్ధులు కానీ, వితంతువులు కానీ, దివ్యాంగులు కానీ వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. గతంలో కూడా ఒంటరి మహిళలకు కూడా పెన్షన్ ఇవ్వాలనే ఒక సామాజిక బాధ్యత చంద్రబాబు నాయుడు గారికే ఉంది. అలాంటి బాధ్యత ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తా ఉన్న సందర్భంలో ఈ రోజు ప్రజలందరూ కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం పూర్తిగా పనిచేసే విధంగా మీరు అందరూ కూడా సహకరించండి, ప్రభుత్వాన్ని దీవించండి. చంద్రబాబు నాయుడు గారు పది కాలాల పాటు ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం తపిస్తున్నటువంటి నాయకుడు. అలాంటి నాయకుడికి ఈ రోజు అప్పుడే మొదలు పెట్టారు. ఏది పదవి పోయినటువంటి పది రోజులు కూడా అవ్వలేదు, పది రోజుల్లోనే ఈ రోజు మొదలు పెట్టేసి అది ఎప్పుడు చేస్తావు, ఇది ఎప్పుడు చేస్తావు అని పేర్ని నాని లాంటి వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు. సూపర్ సిక్స్ గురించి పేర్ని నానికి అర్థమైనట్లేదు. ఎందుకంటే ఆ సిక్స్ తగిలి పూర్తిగా మెదడు కూడా పాడైపోయి ఏం మాట్లాడుతున్నాడో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు వైకాపా వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పటికైనా నోరును అదుపులో పెట్టుకోండి, ఈ ప్రభుత్వానికి సహకరించండి. వృద్ధులు, వితంతువులు ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తా ఉన్నారో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, వాళ్ళు బరువు కాదు, ఈ ప్రభుత్వానికి బాధ్యత అనేది చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు.